నమస్తే, welcome to JET News. Nizamsagar project నుండి నీటి విడుదల. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో నిజాంసాగర్ ప్రాజెక్టు నిండుకుండలా మారింది. జలాశయంలోకి భారీగా వరద వస్తుండటంతో బుధవారం సాయంత్రం గేట్లనెత్తి మంజీరాలోకి నీటిని విడుదల చేశారు. మాజీ మంత్రి Banswada MLA Pocharam Srinivasa Reddy, agro industries chairman Kasula Balaraj గంగమ్మకు పూజలు చేశారు. అనంతరం ప్రాజెక్టు అధికారులు 6వ నెంబర్ వరద గేటు ఎత్తి నీటిని వదిలారు. ప్రస్తుతం డ్యాంలోకి ఎగువ నుంచి 24,000 క్యూసెక్కుల నీరు ఇంట్లో వచ్చి చేరుతుంది. ఇక ప్రాజెక్టు పూర్తి స్థాయి 1405 అడుగులు కాగా ప్రస్తుతం 1403.45 అడుగులు టీఎంసీలు నీరు నిల్వ ఉంది.
అటు ఊగే ఊగే ఊగే.
हमारा क्या है? इधर आओ, सामने आओ। डरो रहा क्या?
हैं?
<laughs>